భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేస్తున్నాయి. తెలంగాణలో ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఆంధ్రాలో విజయవాడ, గుంటూరు జిల్లాల్లో తుపాను ప్రభావం తీవ్రంగా ఉంది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. నెమ్మదిగా వర్షాలు తగ్గుముఖం పడుతూ ఉండటంతో జనం పునరావాస కేంద్రాల నుంచి తమ ఇళ్లకు వెళుతున్నారు. ఇప్పుడు ఆ ప్రాంతం కూడా బురదతో నిండిపోయింది. దీంతో విషజ్వరాలు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వైద్యులు, అధికారులు సూచిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు వణికించిన డెంగ్యూ విషజ్వరాల కష్టం చాలదు అన్నట్టుగా పీకల్లోతు నీటిలో మునిగిపోయాయి జనావాసాలు. రోజుల తరబడి నీళ్లలోనే నానుతున్నారు. ఆ వరదలు, అవి మోసుకొచ్చిన బురద ప్రజా ఆరోగ్యానికి సవాళ్లు విసురుతున్నాయి. 4 రోజుల నుంచి వరద నీరు ప్రవహిస్తూ ఉండటంతో అనేక రకాలైన వ్యాధులొచ్చే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు. ముఖ్యంగా కార్పొరేషన్ నుంచి వచ్చే తాగునీటిని వేడి చేసి చల్లార్చుకుని తాగటం మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. కాచకుండా నీరు తాగితే అనేక రకాల వ్యాధులు చుట్టుముట్టే అవకాశం ఉందని కూడా వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఆహార పొట్లాలను కూడా ఎప్పటికప్పుడు వినియోగించాలని, ఫ్రిడ్జ్లో ఉంచుకొని నిల్వ పెట్టుకున్న ఆహారాన్ని తిందామని భావిస్తే కనుక రోగాల బారిన పడే అవకాశం ఉంటుందని వార్నింగ్ ఇస్తున్నారు డాక్టర్స్.